నిదానంగా రెండు చేతులు తీస్తూ కళ్ళు తెరుద్దాం. ధ్యానం బాగా చేస్తాం. ధ్యానానికి ధ్యానాన్ని ఇచ్చినటువంటి గురువు గారు బ్రహ్మర్షి పితామహ patriji గారికి ఒకసారి బిగ్ క్లాస్. ఈ రోజే ర్యాలీలో పాల్గొన్న వాళ్ళు ఎవరమ్మా? ఈ రోజే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది మంది ఉన్నారు ఇవాళ ర్యాలీలో పాల్గొన్న మాస్టర్లందరికీ. ఇలా ప్రతి ర్యాలీకి జనం పెరగాలి. ఎలా ఉందమ్మా మీకు ఫస్ట్ రోజు కదా? బాగుందంటే తీయగా ఉందా పుల్లగా ఉందా?
పుల్లగా తీయగా ఏం లేదండి. ఈరోజే ఫస్ట్ టైం కదా,
ఎలా అనిపించే స్లోగన్స్ పలికేటప్పుడు కానీ నడవటం కానీ?
ఏమి ఇబ్బంది లేదు.
Okay, very good. మీకు ఎలా ఉందమ్మా? ఇవాళ కొత్తగా వచ్చామన్నారు కదా ర్యాలీకి, ఇవాళ కొత్తగా వచ్చిన వాళ్ళు బాగుందా? మళ్ళీ వారం రావచ్చు, అలసట లేదు. Very good. ఇంకా వారం ఉంటుందమ్మా శాకాహార ర్యాలీ. మీకు దగ్గరలో ఉన్నప్పుడు, అందుబాటులో ఉన్నప్పుడు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు మనం ఉన్నామో లేమో తెలియదు, కానీ ఈ రోజున పిరమిడ్ సొసైటీ ద్వారా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల స్వాతంత్రం కోసం మనం గళం విప్పుతున్నాం. ఈ స్లోగన్స్ చెప్పేటప్పుడు కూడా మనలో ఎన్నో కర్మలు, ఎన్నో బ్లాక్స్ క్లియర్ అవుతాయి. మన కోసమే వస్తున్నాం. మనం అనుకున్నాం ఆ జీవుల కోసము అని కాదు, మన కోసం, మన కోసమే మనం ఈ ర్యాలీకి వస్తున్నాం, నడుస్తున్నాం అవేర్నెస్ తో. ఒకళ్ళు స్లోగన్ చెప్తారు, వాళ్ళు తిరిగి మళ్ళీ ప్రతి స్లోగన్ మనం చెప్పాలి అంటే వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళు చెప్పే దాని మీద మన కాన్సన్ట్రేషన్ పెడితేనే ఈ స్లోగన్ మనం చెప్పగలుగుతాం. అంటే అవేర్నెస్ తో ర్యాలీ చేస్తున్నాం మనం. మనం ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే ర్యాలీ చేస్తామో ఆ ఏరియాలో డెఫినెట్ గా మార్పు అన్నది వస్తది. సో ఈ భూమి మీద ఒక మార్పు కోయి ఇలాంటి ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఆదివారం ర్యాలీ చేద్దాం రండి, అవకాశం ఉన్న వాళ్ళు. అలాగే మన ఉగాది రోజు నుంచి ఒక్కొక్క సెంటర్లో ట్వెల్వ్ అవర్స్ మెడిటేషన్ పెట్టాం. ఇటు పటాన్ చెరువు కానీ, బిహెచ్ఎల్ ఎల్ఐసి కానీ, బీరంగూడ కానీ, లింగంపల్లి, ఇలా ఒక్కొక్క ఏరియాలో మీకు ఆ ఏ రోజుల్లో ఖాళీ ఉంటుందో, అవకాశం ఉంటుందో వెళ్ళి ఆ ధ్యానంలో కూడా పాల్గొనండి. ఈ ఏరియాలో, అటు సిటీలో ఇంకా మిగిలిన ఏరియాలో కూడా ఉంది. మీకు త్వరలోనే వాట్సాప్ లో వస్తుంది ఏ రోజు ఏ ఏరియాలో ఉందనేది కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాం. దయచేసి మీరందరూ కూడా ట్వెల్వ్ అవర్స్ మెడిటేషన్ పాల్గొనండి. ధ్యానం చేస్తేనే మనం ట్రాన్స్ఫర్మేషన్ అవ్వగలం, మనలో పరివర్తన అన్నది వస్తుంది. ధ్యానం చేయకుండా మనలో పరివర్తన రాదు. ఆ పరివర్తన కోసమే మనం ధ్యానం చేస్తున్నాం. శ్వాస మీద ధ్యాస, కష్టం లేదు, ఖర్చు లేదు, చేసి చూద్దాం.
ఒక మంచి పనికి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. మరి ఈ ర్యాలీకి వచ్చిన మీ అందరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి ఈ ర్యాలీ ఏర్పాటు చేసినటువంటి శ్రీలక్ష్మి మేడం రండి, రెండు నిమిషాలు. ఆర్గనైజ్ చేసిన వెంకటేశ్వరరావు గారు కానీ మేడం ఆలోచనతో ఈ రోజు ఇక్కడ ర్యాలీ చేసాం. తను ధ్యానం చెప్పండి, రెండు మాటలు మాట్లాడు, మీ స్పందన.
పిరమిడ్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను మెడిటేషన్లోకి వచ్చాక వన్ వీక్ నుంచే నాకు శాకాహార ర్యాలీ పెట్టించాలనిపించింది, కానీ అది ఈ రోజు నెరవేరింది. చాలా ఆనందంగా ఉంది నాకు. అయితే నేను ర్యాలీ చేస్తున్నప్పుడు నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఫస్ట్ ఎంఐజీలో శాకాహార ర్యాలీకి వెళ్ళాను. అప్పుడు మేడంతో వెళ్ళినప్పుడు మా మేడం అన్నారు కదా, స్లోగన్ చెప్తున్నప్పుడు లోపల నుంచి దుఃఖం వచ్చేది బాగా, ఎందుకు ఏడుపు వచ్చేదో తెలియదు. తర్వాత ఏ టైంలో ఎవరెవరిని ఇబ్బంది పెట్టానో, మనుషుల్ని కూడా జంతువుల్ని ఇబ్బంది పెట్టానో అవన్నీ గుర్తొచ్చేవి. ఈ రోజు కూడా ఒక టైంలో నడుస్తున్నప్పుడు నా లోపల నుంచి బాగా ఏడుపు వచ్చేసింది. ఏ స్లోగన్కి వచ్చిందంటే, ఏ ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీసే శక్తి హక్కు లేదు అన్నది నాకు ఇప్పుడు చెప్తుంటే కూడా మాట తడబడుతుంది.
హక్కు లేదు,
ఆ స్లోగన్ బాగా నా కనెక్ట్ అయ్యింది నాకు.
కనెక్ట్ అయింది.
మీ అందరికీ పేరు పేరున thanks.
ఒక్కొక్కరికి ఒక్కో స్లోగన్ ఇష్టపడతారు. ఆ ధర్మ భలే ఉంటది. ఒక్కొక్కరు చెప్పే వాయిస్ ఒక్కో స్లోగన్ లో ఒక్కో స్లో చెప్పటంలో వాళ్ళ ఇంట్రెస్ట్ శ్రద్ధ దానిలో కనపడుతూ ఉంటది అనమాట. ఇక్కడ ఒక ఆయన ఎవరు పోచయ్య అని వచ్చారు, వాళ్ళు వచ్చారు ర్యాలీకి. ఆయన ఒక స్లోగన్ భలే చెప్తారనమాట. ఆయన చూసి అంత ఇంట్రెస్ట్ గా చెప్తారు, అంత శ్రద్ధగా చెప్తాడు ఆ స్లోగన్ అని. ఆ ఒక్క స్లోగన్ శ్రద్ధగా చెప్తాడు. మిగిలిన నార్మల్ గా చెప్పినా ఆ ఒక్క స్లోగన్ మాత్రం బాగా చెప్తాడు అనమాట. సో అట్లా ఒక్కొక్కరికి ఒక్కో స్లోగన్ ఇష్టం ఉంటది. ఒక పదం, ఆ ఒక పదానికి ఆ ఎనర్జీకి కనెక్ట్ అవుతారు. మేడం ఏమో ఆ పద ఆ స్లోగన్ కి కనెక్ట్ అయ్యారు. సో ర్యాలీ చేయటం ఒక ఎత్తు, ర్యాలీ ఆర్గనైజ్ చేయటం ఒక ఎత్తు, ర్యాలీ పెట్టడం ఒక ఎత్తు. మరి ఈ ఏరియాలో శ్రీలక్ష్మి మేడం ద్వారా ర్యాలీ పెట్టాం. మేడం గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక ఈ ర్యాలీ ఎంత ఆర్గనైజ్ చేసింది వెంకటేశ్వరరావు గారు, పున్నయ్య గారు, వీళ్ళందరూ. సార్ రండి, రెండు మాటలు మాట్లాడండి. వెంకటేశ్వరరావు గారు, అటు ఎల్ఐజిలో చేసాం, ఇక్కడ చేసాం, మధ్యలో ఒక పార్ట్ ఖాళీ ఉంది సార్, ఇప్పుడు కమిట్ చేయించుదాం. రామచంద్రాపురం చెప్పండి. అందరికి మెసేజ్లు పెట్టటము, రూట్ చూసుకోవటము అన్ని సారే దగ్గరుండి చూసుకున్నారనమాట. సార్కి ఒకసారి
అందరికీ నమస్కారం. ఈ ర్యాలీ యాక్చువల్గా ఒక రాఘవేంద్ర కాలనీలో పెడదాం అనుకున్నా ఈరోజు డేట్లో. బట్ ఒక రోజు అక్కడ నేను ధ్యాన ప్రచారం కూడా చేశాను రాఘవేంద్ర కాలనీ, తీసుకుని వెళ్ళలేదు. అక్కడ యాక్చువల్ జరగాల్సింది మేడం ఇక ఏప్రిల్ ఇరవై అని చెప్పేశాను మేడం కూడా, ఏప్రిల్ ఇరవై కంపల్సరీ చేద్దాము అని చెప్పేశాను రాఘవేంద్ర కాలనీ, బట్ కుదరలేదు అది. తర్వాత ఎందుకో ఆలోచన వచ్చింది, ఈ మేడం గుర్తొచ్చారు నాకు అమ్మాయిట, మేడం ఎలా చెప్పాను. అప్పుడు ఈ మేడం ఫోన్ చేసి ఇంటికి వెళ్ళి చెప్పాను ఇలా చేద్దామండి. ఓ భలే చేద్దామండి, మీరు ఆర్గనైజ్ చేయండి, మీరు రూట్ ఇవన్నీ చూసేసి నేను చూసుకుంటాను. చక్కగా అది అక్కడ చేయాల్సిన ర్యాలీ ఇక్కడ జరిగింది అనమాట. ఈ ర్యాలీకి నేను ఎక్స్పెక్టేషన్ తక్కువ వేసుకున్నాను, ఎక్కువ మంది వచ్చారనమాట.
అది ఎవరు ఏ రోజు ఏ ర్యాలీకి ఎట్లా అవుతారో తెలియదు.
ఎట్లా వస్తారో తెలియట్లేదు,
తక్కువ వస్తారు అనుకున్నప్పుడు ఎక్కువ వస్తారు, ఎక్కువ వస్తారు అనుకున్నప్పుడు తక్కువ వస్తారు.
రైట్,
ఎంతమంది వచ్చినా ర్యాలీ చేయాల్సిందే.
చేయాల్సిందే.
ఐదుగురు వచ్చినా పది మంది వచ్చి, మన పండగ రోజు ఉగాది రోజు శ్రీరామనవమి రెండు ఆదివారాలు వచ్చినాయి. ఎల్ఐజీలో చేసాం, ఎంతమంది వస్తారో అనుకున్నాం, యాభై అరవై మంది వచ్చారు. ఉగాది అటు బాలానగర్ అటువైపు చేసాం, అక్కడే యాభై అరవై మంది వచ్చారు, తగ్గలేదన్నమాట. యాభై అరవై మంది వచ్చారంటే చాలా గ్రేట్. ఎందుకంటే రెండు వేల పదకొండులో మేము ఇద్దరితో కూడా ర్యాలీ చేసాం, ఇద్దరమే స్లోగన్ చెప్పుకుంటూ వెళ్ళాం అనమాట. అంటే సత్యాన్ని చెప్పటానికి సంఖ్యతో సంబంధం లేదు అన్నది మా ఎక్స్పీరియన్స్ లో మేము ఫీల్ అయ్యాం అనమాట. అందుకని ఇంతమంది వచ్చారంటే నిజంగా చాలా గ్రేట్ అనమాట. మరొక్కసారి అందరికి చిన్న
మీ అందరికి కొత్త వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
చిన్నపిల్లలకి పాంప్లెట్ పంచడం చాలా బాగా ఇచ్చారు. కాలనీ అంతా చిన్నపిల్లలకి చాలా బాగా ఇచ్చారు.
బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు కదా. నిజంగా ప్రతి ర్యాలీలో ఈ సంవత్సరం ర్యాలీలో పిల్లలు చక్కగా వస్తున్నారు. ఈవినింగ్ పెట్టడం మూలాన స్కూల్ నుంచి వచ్చేస్తారేమో, ఆ తల్లులు తీసుకొని వచ్చేస్తున్నారు. నిజంగా ఈ సంవత్సరం ఈ ప్రతి ర్యాలీలో చిన్నపిల్లలు ఉంటున్నారు. అందుకే అంటారు బాలవాక్కు బ్రహ్మవాక్కు అని. ఆ పిల్లలకి స్వార్థం, ఈర్ష, ప్రేమ ఏమీ తెలియదు. పలకమన్నా ఆనందంగా పలుకుతారు. ఆ పలికే పలుకులోనే ఒక వైబ్రేషన్ ఫామ్ అవుతుంది అనమాట. సో thank you పిల్లలందరికీ. ఆదివారం మరి ఈ ధరని ఉన్నాం కదా, వచ్చే ఆదివారం ఆ ధరకి వెళ్దాం, అంటే ఎల్వి నగర్
ఓ
అట్లా. ఆ తర్వాత ఉప్పల్, అట్లా ఒక్కోటి ఒక్కోటి ఒక్కొక్క ఏరియాలో. మళ్ళీ మీ ఏరియాకి రావాలి అంటే ఇంకో నాలుగు వారాలు అలా పడుతుంది, ఐదు వారాలు పట్టొచ్చు. అంటే దగ్గర ఉన్నప్పుడు మాత్రం మిస్ అవ్వద్దు దయచేసి. దూరం ఉన్నా రావచ్చు, ఎందుకంటే భూమి మీదే కదా చేసేది.
నేను నెలలో మనకి ఇంకోటి పడుద్ది ఎప్పుడు కదా.
అటు రామచంద్రాపురం పెడదాం సార్, కొత్త ఏరియాలో పెడదాం, చేసిన ఏరియా కాకుండా కొత్త కొత్త ఏరియాలో.
సరే సరే, అవునవునమ్మా, కొత్త ఏరియాలో చేద్దాం.
అమ్మవారు రక్త మాంసాల్ని ఏ అమ్మవారు రక్త మాంసాల్ని చేపలోన దేవుడున్నాడు, గుడ్డలోన దేవుడున్నాడు, మేకలోన దేవుడున్నాడు, నీలోన దేవుడున్నాడు, నాలోన దేవుడున్నాడు, మనందరిలోన దేవుడున్నాడు. అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. యోగులందరూ శాకాహారులే, యోగులందరూ శాకాహారులే, మేధావులందరూ శాకాహారులే, మేధావులందరూ శాకాహారులే, దేవుళ్ళందరూ శాకాహారులే. కృష్ణుని మార్గం అహింసా మార్గం, గాంధీజీ మార్గం అహింసా మార్గం, patriji మార్గం అహింసా మార్గం, కృష్ణుని మార్గం అహింసా మార్గం, జీసస్ మార్గం అహింసా మార్గం, కృష్ణుని మార్గం అహింసా మార్గం, అల్లా మార్గం అహింసా మార్గం.